ఫైవ్ టు టెన్ మినిట్స్లో snacks చేయాలంటే వెరీ బెస్ట్ సింపుల్ snacks అండి ఇవి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ఏదైనా snacks చేయాలంటే సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ, నోట్లో కూడా నీళ్ళు ఊరిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూసారంటే ఎంత సింపుల్ అంటారు, అంత వెరీ సింపుల్ రెసిపీ, ఈజీగా అయిపోతాయి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, వేడి వేడిగా తినచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా బాగా వైరల్ అయిపోయిన రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇంకా వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుందన్నమాట. ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను బాయిల్ చేసుకున్న ఆలు అయితే తీసుకున్నాను. బాయిల్ చేసుకున్న ఆలుని ఒకసారిగా బాయిల్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుని కూడా మనం మాకు మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే స్కిన్ తీసేయద్దు, అదే తోలు తీసేయద్దు. తోలు తీసేయకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేయకూడదు, ఒక త్రీ టు ఫోర్ డేస్ అంతేనండి. బాయిల్ చేసి పెట్టుకున్న త్రీ ఆలు అయితే ఇవి మీడియం సైజ్, చిన్న సైజు ఆలు మూడు బాయిల్ చేసుకుని తీసుకున్నాను. చిన్న గ్రేటర్ ఉంటుంది కదండి, గ్రేటర్తో అయితే గ్రేట్ చేసుకుంటున్నాను. స్మాష్ అయినా చేసుకోవచ్చు, గ్రేట్ అయినా చేసుకోవచ్చు, ఎట్లా అయినా చేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం సాల్ట్, సరిపడి సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం మీ ఇది పెప్పర్ పొడి ఉంటుంది కదండి, మిరియాల పొడి, మిరియాల పొడి కొంచెం, చిల్లీ పౌడరు, చిల్లీ పౌడరు నాది కొంచెం కారం తక్కువ ఉంటుంది అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారం ఎక్కువ ఉంటే లైట్ కొంచెం వేసుకోండి. ఆల్రెడీ పెప్పర్ పొడి కూడా వేసుకొని కొంచెం మంటగా ఉంటుంది కాబట్టి. అందులోనే చిన్న స్పూన్తో నేను నాలుగైదు స్పూన్లు వేసానండి కార్న్ఫ్లోరు. మీ దగ్గర పెద్ద స్పూన్ అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ తగ్గించి వేసుకోండి. సరిపడా మీరు ఆలు తీసుకునే దాన్ని బట్టి వేయండి. అదండి, మొత్తం ఒక ముద్దలాగా, ఒక చపాతీ ముద్దలాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు. మనం తీసుకున్న ఆలులో మాయిశ్చర్ ఉంటుంది కదండి, తడి ఉండిద్దిగా, ఆ తడితోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, ఆలుతోనే మిక్స్ చేసేసేయాల. సరిపడ తీసుకొని మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేనైతే తక్కువనే తీసుకున్నాను. ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న బాల్స్కి అయితే చేసి పెట్టుకుంటున్నాను. సింపుల్గా చేసుకుంటారండి, సింపుల్, వెరీ సింపుల్ రెసిపీ. చిన్న చిన్న బాల్స్గా చూపిస్తున్నాను చూడండి. బాల్స్లాగా చేసుకొని అరచేతిలో వేసేసి మనం ఇట్లా రౌండ్ షేప్ అయితే వస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగే ఇంకా అన్నీ చేసి పెట్టుకున్నాను నేను. నాకైతే అంతవరకు అవే. తర్వాత ఒక స్టవ్ మీద ఆయిల్ అయితే వేడి చేసి పెట్టుకున్నాను. బాగా హీట్ అయింది ఆయిల్ అయితే. బాయిల్స్ బాల్స్ అయితే ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ వచ్చేసి ఒక్కసారి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బాయిల్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట.
మళ్ళీ హెవీ హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నాం అనుకో అన్నీ సమానంగా కాలుతాయి. ప్లస్ లోపల వరకు బాగుంటుంది అనమాట టేస్ట్. మొత్తం త్వరగా బాయిల్ అవుతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోవద్దు. ఆలు పొటాటో బాల్స్ అంటారు వీటిని, చాలా బాగుంటాయి. ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు పొటాటో బాల్స్. ఇవి ఇంత సింపుల్గా ఇంత కలర్ఫుల్గా చూడండి ఎంత బాగున్నాయో. మొత్తానికైతే ఒక టూ ఒక టూ మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతాయి. వన్ టు టూ మినిట్స్లో అయితే ఫ్రై అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి. అటు మనకి ఆయిల్ అనేది ఆ బబుల్స్ ఫార్మింగ్ అనేది తగ్గిద్ది అనమాట. బాయిల్ అయితే అంటే ఫ్రై అయిపోతే మనకు ఆ బబుల్స్ ఫార్మింగ్ అనేది తగ్గిద్ది. ఇంకా అప్పుడు ఆఫ్ చేసుకోవటమే స్టవ్. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు అసలు చూస్తుంటేనే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. తీస్తుంటేనే ఆయిల్లో నుంచి చాలా బాగా వచ్చాయి. ఎవరైనా ఈజీగా చేస్తారు, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేస్తారండి. అంత వంట రాని వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. అంత బాగా అంత సింపుల్ రెసిపీ. చూడండి మొత్తానికి అయితే రెడీ అయిపోయాయి మనకి పొటాటో బాల్స్ అయితే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. అంత సింపుల్ రెసిపీ ఇది. మనం టమాటా సాస్లో కొంచెం ముంచుకొని తింటుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ వెరైటీగా మంచి మంచి రెసిపీస్తో హెల్దీ అండ్ రెసిపీస్తో ఈజీగా మీ ముందుకు వస్తుంటాను. ఇలా మంచి మంచి రెసిపీ. ఇది crispy గా వచ్చాయండి, పైన అయితే చాలా crispy గా వస్తాయి. నేను అది వీడియో ఎన్ని ప్రయత్నాలు చేశాను అనమాట. ఇక్కడ నవరాత్రులు జరుగుతున్నాయి, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఈరోజు స్టార్ట్ అయింది కదా. అమ్మవారిని పెట్టేసి ఆ సాంగ్స్ బాగా వస్తున్నాయి, ఆ పాటలు అనేవి బాగా వినపడుతున్నాయి. ఆ పాటలు కానీ ఆంత నేను యాడ్ చేశానంటే అలాగే వీడియో అప్లోడ్ చేస్తే మటుకి కాపీరైట్ ఖచ్చితంగా పడుతుంది. అందుకని చెప్పేసి నేను మ్యూట్ చేసేసానండి. ఎన్ని రకాలుగా చూపించాను చూసారు కదా, స్పూన్తో నేను రఫ్ చేసి ఎన్ని రకాలుగా చూపించాను, అయినా నాకు ఆ పాట అనేది వినపడుతుంది, అందుకని చెప్పేసి నేను మ్యూట్ చేశాను. సారీ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.